నమస్కారం అండి. Tulasiagritech నుంచి భీమిరెడ్డి సుబ్బారెడ్డిని మాట్లాడుతున్నానండి. ఈరోజు మనం వర్ష కంపెనీ పవర్ వీడర్స్ గురించి మనము అనేక రకాల వీడియోస్ అనేవి మనం చేసామండి. దాదాపుగా ఆఫర్లు, ఇలాంటి దసరా ఆఫర్స్ అంట, డిసెంబర్ ఆఫర్స్ కూడా మనం చాలా మటుకు ఇచ్చామండి. ఈరోజు మనం ప్రత్యేకంగా మన పవర్ వీడర్తో పాటు స్పైరల్ వీల్స్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం కోసం అనేసి ప్రత్యేకంగా ఈ వీడియో అనేది చేస్తున్నాము. జనరల్గా మీరు ఎక్కడైనా పవర్ వీడర్ కొంటే పవర్ వీడర్తో పాటు ఈ రోటావేటర్ సెట్ 32 బ్లేడ్లు అనేది, ఒక చిన్న బోధనాగులు అనేది రైతుకు అనేది అందజేస్తూ ఉంటారండి. ఈ పవర్ వీడర్ బ్లేడ్స్ అనేటివి మీకు దుక్కి చేసుకోవడానికి వరకు చాలా బాగుంటాయి. కానీ గడ్డి ఎక్కువ ఉన్న నేలల్లో ఏమైతాయంటే గడ్డి చుట్టుకోవడము ఇలాంటి సమస్యలు అనేవి వస్తూ ఉంటాయండి. తేమ ఎక్కువ చోట ఉన్నప్పుడు ఇవి దిగబడ్డము, కొద్దిగా మనిషికి తోలేటప్పుడు ఆపరేటింగ్లో కూడా ఇబ్బంది కలిగే సూచనలు చాలా ఎక్కువగా ఉంటాయి. మా దగ్గర రకరకాల రైతులు చెప్తూనే ఉంటారు, సార్ ఈ రోటావేటర్ బ్లేడ్స్ మాకు ఇట్లా గడ్డి చుట్టుకుంటుంది, దీనికన్నా అధునాతమైన పరికరాలు ఏదైనా ఉంటే చెప్పండి, గడ్డి పోవాలి మాకు ఎక్కువగా. ఎక్కువ హార్టికల్చర్ రైతులు, మామిడి, ముసంబి, బత్తాయి ఇలాంటి రకరకాల రైతులు, అలాగే పత్తి, మిరప ఇలాంటి తోటల్లో రైతులు కూడా మా దగ్గర గడ్డి సమస్య గురించి ఎక్కువగా అడుగుతుంటారు. వారి కోసమని ప్రత్యేకంగా మనము ఈ స్పైరల్ వీల్స్ అనేవి తెచ్చామండి. ఈ స్పైరల్ వీల్స్ అనేటివి మనం ఆల్రెడీ రకరకాల వీడియోస్లో కూడా చేసామండి. ఇక్కడ ఈ స్పైరల్ వీల్స్ అనేది మన దగ్గర దాదాపుగా 18 ఇంచెస్ అనేది ఒక్కొక్క వీల్ వస్తుందండి. అంటే మనకి సరాసరిగా రెండు వీల్స్ వేసుకుంటే దాదాపుగా 4 అడుగులు వెడల్పు, ఒక 4 ఇంచులు తక్కువ 4 అడుగులు వెడల్పులో ఇది పనిచేస్తుందండి. దీని ప్రత్యేకత ఏంటంటే దాదాపుగా అర్ధ అడుగు నుంచి ఒక అడుగు వరకు హైట్ ఉన్న గడ్డిని కూడా కటింగ్ చేయగల క్యాపబిలిటీ అనేది దీనిలో ఉంటుందండి. జనరల్గా ఈ స్పైరల్ వీల్స్ అనేవి మనకి రోటావేటర్ బ్లేడ్ అనేది దాదాపుగా 80 నుంచి 100 గంటలు అనేది పనిచేస్తాయండి. ఈ బోరాన్ కోటెడ్ స్పైరల్ వీల్స్ అనేటివి దాదాపుగా 200 నుంచి 300 గంటల వరకు నేల స్వభావాన్ని బట్టి, ఇసుక నేలలను బట్టి మనకి వర్కింగ్ అనేది చేస్తుందండి. దీని ధర వచ్చేసి దాదాపుగా 8,500 రూపాయలు ఉన్నాయండి. మనము దాదాపుగా 6 సంవత్సరాల నుంచి ఈ స్పైరల్ వీల్ అనేది మన వర్ష కంపెనీ వారు డెవలప్ చేస్తూనే ఉన్నారు. మనం నంబర్ ఆఫ్ ఫార్మర్స్ కూడా ఇస్తున్నాము. దీంట్లో రైతులకి సంబంధించిన కొన్ని అధునాతన సాంకేతిక పరిజ్ఞానాలు కూడా మనం తీసుకొని దీన్ని డెవలప్ అనేది నిత్యం చేస్తూ ఉన్నామండి. ఎవరికైనా స్పైరల్ వీల్స్ కావాలనుకుంటే 8,500 రూపాయల్లో మనము ఈ స్పైరల్ వీల్స్ అనేవి ఏ పవర్ వీడర్కైనా, మీరు ఏ కంపెనీ పవర్ వీడర్కైనా అటాచ్ చేసుకోవడానికి అనుగుణంగా ఉంటుందండి. దీంట్లో రెండు రకాల సైజులు ఉంటాయి. 12 ఇంచుల సైజు వస్తుందండి, అలాగే 18 ఇంచుల సైజు, అంటే 3 అడుగులు నడుస్తాయి, 4 అడుగులు నడిచే సంబంధించిన స్పైరల్ వీల్స్ ఉన్నాయండి.